Hello అందరికీ, welcome back to our channel DVSS Telugu, follow your tradition. Today's recipes Vijayawada special మిరపకాయ బజ్జీలు. ఇంకా మామూలుగా ఉండదు టేస్ట్. అండ్ ఉల్లిపాయ నిమ్మకాయ పిండుకొని తింటే అద్దిరిపోతుంది టేస్ట్. ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఇక్కడ నేను చూపిస్తున్న మిరపకాయలు బజ్జీ మిరపకాయలు, మామూలు మిరపకాయలు కాదు. బజ్జీలకి విడిగా ఉంటాయి, ఇలా ఉంటాయి లావుగా, కారం ఉండవు. సో ఇలాంటివి ఒక 8 తీసుకొని నేను మీకు క్వాంటిటీస్ చెప్తున్నా. 1 కప్ శనగపిండి, అలానే నార్మల్ స్పూన్తో 1.5 స్పూన్ బియ్యం పిండి, దీనికి హాఫ్ స్పూన్ కారం, కొంచెం రుచికి సరిపడా ఉప్పు, 1/4 టీ స్పూన్ వామును వేసుకోవాలి ఇలాగా. సో దీనికి తర్వాత 1/4 స్పూన్ బేకింగ్ సోడా అంటే వంట సోడాని వేసుకొని ఉండలు లేకుండా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు మనం శనగపిండి ఏ కప్తో తీసుకున్నామో అదే కప్తో 1 కప్ వాటర్ని కొంచెం కొంచెంగా వేసుకుంటూ ఇక్కడ కన్సిస్టెన్సీ ఇలా వస్తుంది. ఇలా రెడీ అయిన ఈ పిండిని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు వాములో కొంచెం ఉప్పు కలుపుకొని మిక్సీలో క్రష్ చేసుకోవాలి లైట్గా. అలా చేసుకుని దాన్ని పక్కన పెట్టుకొని మిర్చీలకి ఇలాగా ఘాట్లు పెట్టుకోవాలి. మిరపకాయలకి ఘాట్లు పెట్టుకొని ఇలా ఓపెన్ చేసి కొంచెం వాము ఉప్పు కలిపిన దాన్ని వేసుకోవాలి. కొంచెమే వేసుకోండి, ఎక్కువ వేసుకుంటే ఉప్పగా ఉంటాయి. సో కొంచెం కొంచెంగా వేసుకొని మిర్చీలు మొత్తం ఫిల్ చేసేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకొని బాగా హీట్ అయిన తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న శనగపిండిలో ఈ మిరపకాయల్ని, వాము పెట్టిన మిరపకాయల్ని ఇలా చూపిస్తున్నట్టుగా పిండిలో ముంచి ఈ ఆయిల్లో వేసుకోండి. అండ్ ఆయిల్ అనేది హీట్ అయిన తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని బజ్జీల్ని డీప్ ఫ్రై చేసుకోండి. మీడియం ఫ్లేమ్లో అయితే మనకి మిర్చి కూడా బాగా బాయిల్ అయ్యి ఆయిల్లో ఉడికి బాగుంటుంది మిర్చి అనేది. అండ్ ఇలా గోల్డెన్ కలర్ వచ్చాక పక్కన వేసేసుకోండి. చూసారా, ఆయిల్ కూడా ఎక్కువేం పీల్చలేదు అండ్ చాలా టేస్టీగా ఉంటాయి. చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు. ఇలానే మిగిలిన మిర్చీల్ని కూడా వేసేసుకొని గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఉంచి పక్కకు తీసేసుకోవడమే. ఆయిల్ వడకట్టేసి మనకి విజయవాడ స్పెషల్ మిరపకాయ బజ్జీలు రెడీ అయిపోయినాయి. అంతేకాకుండా ఈ మిరపకాయ బజ్జీల్ని ఇట్లా ఘాటు చేసుకోవాలి. మళ్ళీ ఇలా ఘాటు చేసుకొని కొంచెం ఉల్లిపాయ ముక్కలు అలానే లైట్గా కొత్తిమీర జల్లుకొని కొంచెం ఒక 4-3 నిమ్మకాయ చుక్కలు వేసుకొని తింటే చాలా బాగుంటుంది టేస్ట్. ఇంకా చెప్పలేము ఆ టేస్ట్ని మాటల్లో. అంతేకాకుండా ఈ మిరపకాయల్ని సాంబార్లోకి, రసంలోకి, పప్పులోకి, పెరుగన్నంలోకి మంచింగ్ కింద తీసుకున్నా కూడా చాలా బాగుంటుంది taste. Exact road side taste లానే ఉంటుంది, బట్ ఇంట్లోనే హైజీనిక్గా చేసుకోవచ్చు. ట్రై చేసి చూడండి, సింపుల్లే. అండ్ ఈ వీడియో కనుక మీకు నచ్చితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. This is Roopa signing off. Thanks for watching.